ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం, రైతు సోదరులకు కూడా నమస్కారం.
వీరు వరి పంట సాగులో పెట్టుబడి తగ్గించుకునే దిశగా తక్కువ ఎరువులు, తక్కువ పురుగు మందులు వాడుతూ మేలైన సాగు విధానాలు ఆచరిస్తున్నారు. సుబ్రహ్మణ్యం గారు, మీరు వరి పంట వేసే ముందుగా భూమిలో సేంద్రియ ఎరువులు ఏమేమి వాడతారు?
ముఖ్యంగా ప్రతి పంటకు 3 స్టేజ్లు అంటే 3 దశలలో మనము రసాయనిక ఎరువులు కానీ మందులు కానీ ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. దాన్ని మనము ప్రత్యేకంగా ఆలోచన చేసి మనకు రసాయనిక ఎరువుల్ని వరిలో ఎక్కువగా వాడకుండా చూసుకుంటాం. ఎందుకంటే ఎక్కువ తిండికి ఉపయోగిస్తాం కాబట్టి. మొట్టమొదటిగా మనము ఈ పచ్చరటి ఎరువులు, తర్వాత ఈ వేప, కానుగ, ఈ జిల్లేడు, అల్నేరేడు, తంగేడు ఇవన్నీ మాకు చుట్టూ పొలం గట్ల పైన అక్కడక్కడ ఉంటాయి కాబట్టి అవన్నీ ఆకులు తీసి పచ్చటిగా ఎరువుల్ని మనం ప్రధానమైన భూమిలో కలిగి ఉంటాం. ఈ పశువుల ఎరువు కూడా ఒక ఎకరానికి ఒక 5 నుంచి 6 ట్రాక్టర్ల వరకు వేసి బాగా దున్ని మగ్గబడిన తర్వాత మళ్ళీ నారు నాటుతాం.
సస్యరక్షణలో భాగంగా రసాయనిక మందుల ఖర్చు ఏ విధంగా తగ్గించుకుంటారు? ఎలాంటి యాజమాన్య చర్యలు చేపడతారు? చెప్పండి.
ముఖ్యంగా వరిలో ఆకు మాడు తెగులు, తర్వాత ఆకు చుట్టూ పురుగు, తర్వాత నల్లి ఉధృతి ఎక్కువ వస్తుంది అనమాట. ఎప్పుడు వస్తుందంటే మనకి ఎండలు తక్కువగా ఉండి అధిక వర్షపాతము ఎక్కువగా ఉండేటప్పుడు వస్తుంది. దానికి మేలైన యాజమాన్య పద్ధతులు ఏమంటే ఈ కంప ఈడ్చు పద్ధతి, తర్వాత టెంకాయ పుర్రి కొనలకి కంప కట్టుకొని ఈడ్చడం ద్వారా ఈ ఆకుల్ని టచ్ చేసుకుంటూ పోయి ఆ పురుగులంతా కింద పడిపోతాయి. కాబట్టి మనకి మొదటగా పురుగు మందులను తగ్గించుకోవడం కోసము నారుమడిలో ట్రైకోడర్మా విరిడి ప్రధానమైనటువంటి నారుమడి పెంచేటప్పుడు వరి విత్తనానికి ఒక 20 కేజీలు విత్తనానికి ఒక హాఫ్ కిలో ట్రైకోడర్మా విరిడిని విత్తన శుద్ధి చేసిన తర్వాత మనము నారు వదులుకుంటాం.
ఓకే.
నాటే ముందు దుక్కిలో ట్రైకోడర్మా విరిడిని కల్చర్ చేసుకొని ఒక 50 కేజీలు పశువుల ఎరువుతో ఈ కల్చర్ని కలిపి తర్వాత బెల్లం నీళ్లు, ఈ గంజరము చల్లి కొంచెము నీటిలో ఆరబెట్టుకొని మండి వేసుకొని నీళ్ళు చల్లుకుంటూ ఉంటే ఒక 20 రోజుల తర్వాత కల్చర్ ఆ బూజు తయారవుతుంది. అంటే మనం నారు వేసుకునేటప్పుడే ఈ కల్చర్ రెడీ చేసుకుంటాము. నాటే ముందు ఈ కల్చర్ని పొలం మొత్తం చల్లేసి నాటుతాము. దీనివల్ల ఏమంటే మొదలు కుళ్ళు, వేరు కుళ్ళు, తర్వాత ఈ కాండం పులుగు ఇవన్నీ కూడా మనకి చాలా వరకు తెగుళ్ళు బాగా నివారించుకోవచ్చు. మళ్ళీ నారు వచ్చేసి నారు 20-20 రోజుల నార కొనలు తుంచి నాటుకుంటాం. తర్వాత అన్ని పోతాయి. అప్పటికి ఏమైనా మనకి 35-40 డేస్లో ఏమైనా మనకి పురుగులు కనిపించాయంటే ఈ టీవీడి యొక్క ఆ ద్రావకంలో మనము నారుల యొక్క మొదలను ముంచి కొంతసేపు ఆరబెట్టి నాటుకుంటే ఇవన్నీ కూడా చాలా వరకు ఈ డిసీజ్ కంట్రోల్ అనేది మన కంట్రోల్కి వస్తుంది. ఈ టీవీడి కూడా మళ్ళీ ఒక సెకండ్ టైం అంటే ప్రధానమైన పంటలు చల్లుకుంటాము. తర్వాత 20-25 రోజుల తర్వాత ఈ కల్చర్ని వాడుకుంటే మనకి ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ ఈ రసాయనిక ఎరువులు వాడినాం కాబట్టి అంతకుముందు దుక్కులో వాడింటే కూడా దీని యొక్క ఎఫెక్ట్ బాగా పనిచేస్తుంది.
వరి పంటలో పురుగులు కనిపించిన తర్వాత ఇమీడియట్గా పురుగు మందు పిచికారీ చేయటమే కాకుండా ఇంకా వేరే యాజమాన్య చర్యలు ఏమన్నా చేపడతారా ముందుగా?
మనకి పురుగులు కనిపించిన వెంటనే మనం రసాయనిక మందుల్ని డైరెక్ట్గా స్ప్రే చేయకుండా మొట్టమొదటిసారిగా అక్కడక్కడ మంటలు అంటే అగ్గి మంటలు, చెత్త ఏదైనా సాయంత్రం 6 గంటల తర్వాత చీకటైన తర్వాత మనం మంటలు వేయడము, లైట్ ట్రాప్స్ పెట్టడము. ఆ ట్రాప్స్ లైట్ అంటే సోలార్ ట్రాప్ కానీ ఈ ఎలక్ట్రికల్ బల్బు వాడి కింద నీళ్లు దాంట్లో కానీ ఆయిల్ కానీ వేస్ట్ ఆయిల్ కానీ ఆముదం కానీ వేస్తే ఆ వెలుతురికి ఆ నీళ్ళలో కూర్చొని ఆ పురుగులు అక్కడ చనిపోతాయి. ఆ మరీ ఎక్కువగా ఉండేటప్పుడు కంప ఈడ్చే పద్ధతి ద్వారా సగం పురుగులన్నీ పోతాయి. అప్పటికి ఉన్నాయంటే వేప గింజల కషాయము 5 మిల్లీలు పర్ లీటరు వాటర్కి మనం స్ప్రే చేసుకోగలిగితే ఉంటుంది. అప్పటికీ కాని పక్షంలో మేము రసాయన మందులు పోతాం.
ఆకుముడత పురుగు ఏమేమి యాజమాన్య చర్యలు చేపడతారు?
ఆకుముడత ఎక్కువగా మనకేమంటే నీడ ప్రాంతంలో అంటే మనకి చెట్లు నీడను కానీ, తర్వాత మనకి నీడ ఎక్కువగా ఉండే ప్రదేశంలో, లేదేమన్నా మనకి ఈ నైట్రోజన్ అంటే యూరియాలు కానీ ఎక్కువగా వాడేసిండే పొలంలో వస్తుంది. అప్పుడు ఏం చేస్తామంటే మనం ఈ కంప ఈడ్చే పద్ధతి ద్వారా ఈడ్చినప్పుడు ప్రధానమైన పొలంలో వాటర్ నీటి పరిమాణం ఆ యొక్క లోతును తగ్గించేసినామంటే పలచగా నీళ్ళు ఉన్నప్పుడు ఆ కింద పురుగులు పడిపోయి చనిపోతాయి.
వరి పంటలో పెట్టుబడి తగ్గించుకునే దిశగా సస్యరక్షణ విధానాలు విభిన్నమైన పద్ధతిలో ఆచరిస్తున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు సూచనలు అందజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.